Jharkhand వాతావరణం వేడెక్కింది. భూ కుంభకోణం, మనీ లాండరింగ్ ఆరోపణలతో విచారణ ఎదుర్కొంటున్న Jharkhand CM Hemant Soren ED కొన్ని గంటలు విచారించిన అనంతరం అరెస్ట్ చేసింది. ఈ తరుణంలో సీఎం పదవిలో ఉండగా అరెస్ట్ చేసిన తొలి ముఖ్యమంత్రిగా hemant soren నిలిచారు. అవినీతికి పాల్పడిన కొందరు మాజీ ముఖ్యమంత్రులపైన సిబిఐ చర్యలు తీసుకుంది. కానీ పదవిలో ఉండగా చర్యలు తీసుకోవడం ఇదే తొలిసారి. గతంలో దాణా కుంభకోణం కేసులో బీహార్ మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ ను అరెస్ట్ చేసేందుకు 1997లో సిబిఐ ఆర్మీ సాయం తీసుకోవాల్సి వచ్చిందనేది ఇందులో అత్యంత చర్చనీయాంశమైంది. ముఖ్యమంత్రి పదవిలో ఉంటూనే అరెస్ట్ చేయలేక ఆ పదవిని వదలడానికి సిద్ధంగా లేరన్నారు. ఇలాంటి పరిస్థితిలో పెద్ద ఎత్తున దుమారం రేగింది. అందుకే తన భార్య రబ్రీదేవిని ముఖ్యమంత్రిని చేసిన తర్వాత ఆయన రాజీనామా చేశారు. ఆ తర్వాత సిబిఐ అతడిని అరెస్ట్ చేసింది. అదే సమయంలో తమిళనాడు దివంగత ముఖ్యమంత్రి జయలలిత కూడా అరెస్ట్ అయ్యారు. ఆదాయానికి మించిన ఆస్తులు కేసులో దోషిగా తేలడంతో ఆమె ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేసినప్పటికీ కేసు దర్యాప్తు కొనసాగుతున్న సమయంలో ముఖ్యమంత్రి పదవిలో కొనసాగారు. జయలలిత తన పదవికి రాజీనామా చేయడంతో ఆమెను అరెస్ట్ చేశారు. 2011లో అక్రమ మైనింగ్ సంబంధించిన లోక్యుక్త నివేదిక రావడంతో అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి బిఎస్ యడియూరప్పన్ తన పదవికి రాజీనామా చేశారు. ఆ తర్వాత రాష్ట్ర అధికార బాధ్యతలను డివి సదానంద గౌడ్కు అప్పగించారు. కొన్ని రోజుల తర్వాత యడియూరప్పన్ను అరెస్ట్ చేశారు. ఇంతకు ముందు కూడా జార్ఖండ్ లో ప్రభుత్వాలు పడిపోయినాయి, ఎమ్మెల్యేలు కిడ్నాప్ కావడం వంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయితే ప్రభుత్వం పనితనం, కొత్త ప్రభుత్వం కోసం ప్రయత్నాలు జరగడం, ఒకే రోజు ముఖ్యమంత్రిని ప్రశ్నించడం, అరెస్ట్ చేయడం ఇదే తొలిసారి. బుధవారం జరిగిన ఈ ఘటనపై యావత్ దేశం దృష్టి సారించింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 361 ప్రకారం సివిల్ విషయంలో అరెస్ట్ నిర్బంధం నుండి ముఖ్యమంత్రికి మినహాయింపు ఉంది. అయితే క్రిమినల్ కేసులో అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది. ప్రధానమంత్రి, కేంద్ర మంత్రులు, లోక్సభ, రాజ్యసభ సభ్యులు, శాసనసభ, శాసన మండలి సభ్యులకు సరిగ్గా ఇదే పరిస్థితి. అయితే రాష్ట్రపతి, గవర్నర్లను పదవిలో ఉన్నప్పుడు అరెస్ట్ చేయడం కుదరదు.